హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో Gajar Halwa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి క్యారెట్ లాగే ఉంటాయండి. క్యారెట్ చిన్న చిన్నవి ఉంటాయి, ఇవి బాగా పెద్దవిగా ఉంటాయి. ఇవి బయట మార్కెట్లలో దొరుకుతాయి. ఇవి స్వీట్ క్యారెట్ అంటారు వీటిని. వీటితో ఎక్కువ హల్వా చేస్తారు, లేదా పచ్చివి తింటారు ఇలాగే. వీటిని ముందుగా స్లైసర్ తీసుకొని వీటిపై ఉన్న పొక్కంతా తీసేసుకోవాలండి, క్లీన్గా తీసుకోవాలి. స్లైసర్తో వీటిని బాగా ఇట్లా క్లీన్ చేసుకోవాలండి. ఇవి బాగా వాటర్ బయట పొక్కంతా తీసేసి వాటర్లో బాగా కడిగి క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న దాన్ని ఇప్పుడు బాగా తురుము పట్టేసుకోవాలి. సన్నగా ఇట్లా తురుము పట్టుకోవాలండి. ఇవి బాగా స్వీట్గా ఉంటాయి, హల్వాకి బాగా టేస్ట్గా ఉంటుంది ఇది. సో బాగా అన్నీ ఇట్లా తురుము పెట్టుకున్నానండి. ఇప్పుడు తురుము సన్నగా ఇట్లా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయి అయితే పెట్టేస్తున్నాను. ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల లాగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిపోయిందండి. కరిగినాక ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ ఇందులో వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల దాకా మూత పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసేద్దాం. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇట్లా బాగా మెత్తగా అయ్యే వరకు కలబెడతానే ఉండాలి. క్యారెట్ బాగా మెత్తగా రావాలి. సో ఐదు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలపాలి. బాగా మగ్గింది. షుగర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ వేసాను నేను. ఎక్కువ షుగర్ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే బాగా మీడియంగానే వేసానండి షుగరు. ఇలా కలుపుకొని మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. షుగర్ అంతా బాగా కరిగిపోద్ది.
ఓకే అండి, షుగర్ బాగా కరిగింది. బాగా కలుపుకుందాం. బాగా ఒక ఐదు నిమిషాలు బాగా ఒక బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలకి గ్యాస్ బంద్ చేసేయాలండి. రెడీగా అయిపోయిందండి. ఈజీ సింపుల్గా టేస్టీగా Gajar Halwa రెడీ అండి. సో సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. Tasty tasty gajar halwa ready. Try చేయండి.